అది 2010లో ఒక చల్లని రాత్రి. ఆకాష్, ఒక ఇన్వెస్టిగేటివ్ జర్నలిస్ట్, నిరుపేదపురం అని పిలువబడే ఒక పాడుబడిన గ్రామంలోకి అడుగుపెట్టాడు. ఆ గ్రామం గురించి ఒకే ఒక్క పుకారు ఉంది. దశాబ్దాల క్రితం ఒక్కరాత్రిలో దాని నివాసులందరూ మాయమయ్యారు. ఒక్క మనిషి కూడా మిగల్లేదు ఆ గ్రామంలో. అతని చేతిలో ఉన్న టార్చ్ లైట్ కిరణాలు పాతశిథిలమైన ఇళ్లపై పడుతున్నాయి. కిటికీలు లేని ఇల్లు, దెబ్బతిన్న తలుపులు నోరు తెరిచి తమ చీకటి రహస్యాన్ని గుసగుసలాడుతున్నట్లు అనిపించింది. వీధుల్లో కేవలం అతని బూట్ల చప్పుడు, గాలికి కదిలే ఆకుల చప్పుడు మాత్రమే వినిపిస్తున్నాయి. ఆకాష్ ఆ గ్రామం నడిబొడ్డున ఉన్న ఒక పెద్ద రెండంతస్తుల ఇంటివైపు నడిచాడు. మిగిలిన వాటికంటే అది కొంచెం పెద్దదిగా, ఏదో ఒక భయంకరమైన శక్తిని నిలుపుకున్నట్లుగా ఉంది. పుకారు ప్రకారం ఈ ఇల్లే గ్రామం మాయమవడానికి మూలకారణం. అతను బలవంతంగా తలుపు తెరిచి లోపలికి అడుగుపెట్టాడు. లోపల గాలి ఘనీభవించినట్లుగా ఉంది. కాలం ఇక్కడే ఆగిపోయిందేమో అన్నట్లుగా. మొదటి అంతస్తులో దుమ్ము పట్టిన వస్తువులు, పగిలిన కుర్చీలు నేలపై విస్తరించి ఉన్నాయి. ఆకాష్ ఒక పాత గడియారం వద్ద ఆగాడు. దాని ముల్లు సరిగ్గా 3:07 వద్ద ఆగిపోయింది. అదే సమయం ఆకాష్ తనలో తాను అనుకున్నాడు. గ్రామస్థులు మాయమైన సమయం ఇదేనని పాత పత్రికలలో చదివాడు. అతను మెట్లెక్కిపై అంతస్తుకు వెళ్లాడు. ప్రతి మెట్టు కూడా భయంకరమైన శబ్దాన్ని చేసింది. పై అంతస్తులో ఉన్న ఒక గదిలోకి టార్చ్ వెలుతురును వేశాడు. ఆ గదిలో ఒక బెడ్రూమ్ మంచమీద ఒక పాత బొమ్మ పడి ఉంది. దాని కళ్ళు లేవు, కాని దాని నోటిపై ఎర్రటి రంగు అడ్డంగా పూసి ఉంది. ఆకాష్ ఆ బొమ్మను చేతిలోకి తీసుకున్నాడు. అదే క్షణంలో అతను ఒక గుసగుస విన్నాడు. ఆ బొమ్మను వదిలే అని. ఆకాష్ ఒక్కసారిగా వెనక్కి తిరిగాడు. ఆ గదిలో ఎవరూ లేరు. తన ఊహ మాత్రమే అనుకుని బొమ్మను కింద పడేసి పక్కనే ఉన్న మరో గది వైపు వెళ్లాడు. అది పిల్లల గది అయి ఉండొచ్చు. నేలపై లెక్కలేనన్ని బొమ్మలు, చిన్నపాటి బూట్లు చెల్లాచెదురుగా పడి ఉన్నాయి. గోడలపై నల్లటి పొడవైన గోళ్లతో గీసినట్లుగా ఉన్న గుర్తులు ఉన్నాయి. ఆకాష్ ఒక మూలలో ఒక డ్రెస్సర్ను చూశాడు. దాన్ని తెరవగానే లోపల చిన్న డైరీ కనిపించింది. అది ఆ ఇంట్లో నివసించిన చిన్నారి అమ్మాయిది అయి ఉండొచ్చు. ఆకాష్ ఆ డైరీలో ఒక పేజీ చదవడం మొదలుపెట్టాడు. ఆ డైరీలో కొన్ని పేజీలు మాత్రమే స్పష్టంగా చదవడానికి వీలుగా ఉన్నాయి. అక్టోబర్ 1. నాన్న కోపంగా ఉన్నారు. ఆయన అస్సలు నవ్వడం లేదు.
ఈ ఇంటిలో ఏదో ఉంది. అది ఎప్పుడూ నన్ను చూస్తున్నట్టుగా అనిపిస్తుంది. అక్టోబర్ 11 రాత్రిపూట నేను మేల్కొని ఉన్నాను. మెట్ల మీద చప్పుడు వినిపించింది. కాని అక్కడ ఎవరూ లేరు. రాత్రిపూట నా బొమ్మ కళ్ళు తెరిచి నన్ను గమనిస్తున్నట్టుగా అనిపిస్తుంది. అక్టోబర్ 21 రాత్రి 3:07. మా అమ్మ పెద్దగా కేక వేసింది, దేనినో చూసి భయపడినట్టుగా. కాని ఆ శబ్దం మనిషి కేకలా లేదు. గోడలు కదులుతున్నాయి. నాన్న ఏదో దాన్ని లోపలికి రానివ్వకూడదని అరుస్తున్నారు. డైరీ మధ్య పేజీలో చివరి వాక్యం అసంపూర్తిగా ఉంది. సిరా చిందరవందరగా ఉంది. ఆకాష్ భయంతో వణికిపోయాడు. అతను డైరీని మూసివేసి అక్కడి నుంచి వెళ్లాలని నిర్ణయించుకున్నాడు. కాని సరిగ్గా ఆ క్షణంలో క్రింది అంతస్తు నుంచి ఒక భయంకరమైన ఏడుపు వినిపించింది. అది పిల్లల ఏడుపులా ఉంది, కాని నొప్పి భయంతో కూడిన అసహజమైన శబ్దం అది. ఆకాష్ టార్చ్లైట్ను కిందకి వేశాడు. మెట్ల ప్రారంభంలో ఆ చిన్నారుల గదిలో వదిలిపెట్టిన కళ్ళు లేని బొమ్మ ఇప్పుడు నిలబడి ఉంది. దాని తల నెమ్మదిగా పైకి లేచింది. దాని నోటిపై ఉన్న ఎరుపు రంగు అడ్డగీత ఇప్పుడు నిజమైన రక్తంలా కిందకు కారుతోంది. మరియు దాని నోటి నుండి వచ్చిన గుసగుస వినబడింది. నువ్వు కూడా వెళ్ళలేవు. ఇప్పుడు 3:07 అవుతుంది. ఆకాష్ వెనక్కి తిరిగాడు. గదిలో ఉన్న కిటికీలన్నీ మూసుకుపోయాయి. అతను తలుపు వైపు పరుగెత్తాడు. కాని అది లోపల నుండి గట్టిగా లాక్ చేయబడింది. అతను ఊపిరి ఆడక వెనుకకు చూశాడు. ఆ బొమ్మ ఇప్పుడు అతని వైపు వస్తుంది. దాని చిన్న శరీరంలో నుండి ఏదో ఒక చీకటి ద్రవ రూపంలో ఉన్న నీడ ఆవరించింది. అతను తన ఫోన్ను తీసుకున్నాడు. సిగ్నల్ లేదు. అతను తనను తాను రక్షించుకోవడానికి గోడకు ఆనుకున్నాడు. సరిగ్గా అదే క్షణంలో అతని టార్చ్ లైట్ ఆరిపోయింది. గదిలో కేవలం సంపూర్ణ చీకటి. ఆ చీకటిలో ఆకాష్ ఒక అడుగు శబ్దం విన్నాడు. ఎవరో అతని వైపు వస్తున్నట్టుగా ఆ శబ్దం ఉంది. తన ముఖానికి దగ్గరగా వేడి శ్వాస తగిలింది. అతని ముందు భయంకరమైన పొడవైన జుట్టుతో, తెల్లని కళ్లతో కూడిన ఒక నల్లని ఆకారం నిలబడి ఉంది. సమయం కాని వేళలో కాకులు ఆ ఇంటి చుట్టూ గుమిగూడాయి. మరుసటి రోజు ఉదయం ఆ గ్రామంలోకి ఎవరూ రాలేదు. నిరుపేదపురం మళ్లీ నిశ్శబ్దంగా ఉంది. అయితే పెద్ద ఇంటి మెట్ల ప్రారంభంలో ఒక పాత బొమ్మ పడి ఉంది. దాని పక్కన ఒక డైరీ చిరిగిపోయిన పేజీలు ఉన్నాయి. చివరి పేజీలో వక్రీకరించిన చేతివ్రాతతో కేవలం 3 పదాలు ఉన్నాయి. ఇప్పుడు 3:07 అని. ఇంతటితో ఈ స్టోరీ ముగుస్తుంది. ఈ స్టోరీ మీకు నచ్చుతుంది అని ఆశిస్తున్నాము. ధన్యవాదములు.